ఇక మిస్ వరల్డ్ కిరీటం అంటేనే ప్రపంచంలో పోటీ పడిన అందగత్తెలల్లా ఆమెనే టాప్ అన్నట్టు. యూత్ అంతా కూడా ఇక ఆమె దిక్కే చూస్తారు. ఆ పోటీలకు కూడా మస్తు ప్రయారిటీ ఉంటది. గట్లాంటి పోటీలను మన రేవంత్ అన్న సర్కార్ telangana లో పెడుతుంది. అది కూడా తక్కువ ఖర్చుతోనే. ఇక ఇయాల్టి సందే ఈ పోటీలు జరుగుతాయి అన్నట్టు. ఇక ఈ పోటీలకు మన Hyderabad మస్తు ముస్తాబైందల్లా.
మిస్ వరల్డ్ పోటీలు జబర్దస్త్ జరుగుతున్నాయి. మరేంది, telangana పేరు ప్రపంచమంతా మార్మోగాలి.
గదే కాన్సెప్ట్ అన్నట్టు గచ్చిబౌలిలా రేపు సాయంత్రం ఐదు గంటలకి వేడుకలు సురు అయితే ఎనిమిది గంటల వరకు ధూమ్ధాం చేస్తారన్నట్టు.
ఎంతమంది వచ్చిర్రే?
ఇక నూట తొమ్మిది దేశాల సంధి అందమైన భామలు, గాళ్ళ అసిస్టెంట్లు, మేనేజర్లు, మిస్ వరల్డ్ పోటీ నిర్వాహకులు మస్తు మంది వచ్చిర్రు.
ఇంకా జడ్జిలు వస్తుర్రు. బాలీవుడ్ యాక్టర్ సోను సూద్ ఒక జడ్జిగా ఉన్నాడు ఎరికేనా?
అవు మళ్ళా రిహార్సల్స్ స్టార్ట్ అయ్యే మన సంస్కృతి సాంప్రదాయాలు సాటి చెప్పేలా రెండు వందల యాభై మంది కళాకారులతో పేరిని నృత్య ప్రదర్శన ఉంటది.
గుస్సాడి, ఒగ్గుడోలు, కోలాటం గిట్ల జానపదాలు కూడా ఉంటాయి. ఇంకేంది, సూపర్ అయితే. అవు మళ్ళా.
అవు మళ్ళా.